ఇదే మా ఇల్లు.
ఏంటిదా?
ఏ దూడని చూసారు కదా, ఇది నా ఫేవరెట్ పెట్. ఇది ఉంది కదా,
అది ఉందంట, అది ఉందని చెప్తుంది.
ఇవి స్పెషల్గా డిజైన్ చేసుకున్నాం. జస్ట్ ఇలా అంటే క్లోజ్ అయిపోతాయి, ఇంకా మాకేమీ అవసరం లేదు.
డిజైన్ అంట.
మరి అందరూ నడుం పట్టద్దామా?
నడుము పట్టేసిన వాళ్ళకి ఇది. ఓ ఆకులు కనిపిస్తున్నాయి మీకు?
కనిపిస్తున్నాయి మేడం.
ఈ ఆకులు కూడా మేము స్పెషల్గా తెప్పించాము.
బో
పక్కన ఒక పెద్ద తోట ఉంది, ఇది స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాం, అది మీరు ఖచ్చితంగా చూడాలి. ఇవేనండి మా బెడ్రూమ్.
బెడ్రూమా? బెడ్ ఏది?
రండి రండి, ఏ టీవీ యాంకర్స్ మీరు?
మేము జేటీవీ యాంకర్స్ మేడం.
కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ అయితే అక్కడ ఉంది. మీ ఊళ్ళో ఎక్కడ పడితే అక్కడ ట్యాప్లు ఉంటాయి, మాకు కుండీ ఉంది.
అక్కడ దాకా తీసుకెళ్తావా?
మీరైతే ఏసీ రూమ్స్లో రెస్ట్ తీసుకుంటూ ఉంటారు, లేకపోతే బాల్కనీస్లో కూర్చుంటారు. మేమైతే ఇలా చెట్ల మధ్యలో హ్యాపీగా కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తాం. రండి రండి, మా ఇల్లు మా ఇల్లు.
ఇదే ఏంటిదా?
ఏ సరిపోదా మీకు? ఇంత అందమైన ఇల్లుని చూసి ఆ మాట ఎలా అంటున్నారు? రండి. ఇక్కడ ఆకులు కనిపిస్తున్నాయి మీకు? ఈ ఆకులు కూడా మేము స్పెషల్గా తెప్పించాము. పక్కన ఒక పెద్ద తోట ఉంది. ఇవి ఇలా అంటే విరిగిపోతున్నాయి, కానీ ఇవి వర్షం వచ్చినా ఎండ వచ్చినా అలా ప్రొటెక్షన్ ఇస్తాయన్నమాట. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇవి వేయించి మేము ఒక పదేళ్ళు అయింది. అయినా సరే ఇవే ఆకులు ఇంకా లాభం. ఈ ఆకులు మేము నచ్చిందా మీకు?
నచ్చింది మేడం.
ఏంటి మేడం హోమ్ టూర్ అన్నారుగా, చూపిస్తారా?
అందుకే రమ్మన్నాను. రండి రండి, ఇదే మా ఇల్లు. చూస్తున్నారు కదా ఎంత అవుట్లుక్ అది ఎంత బాగుందో. రండి లోపలికి.
మీ ఇంట్లో ఉన్న స్పెషల్ థింగ్స్ చూపిస్తారా?
అందుకే కదా మీకు స్పెషల్ ఐటమ్స్ అన్ని చూపించడానికే రమ్మన్నాను. ఇదే మా హోమ్ అన్నమాట. ఫస్ట్ మీకు చూపించేది ఏంటంటే ఇంటికి వాడిన మట్టి గురించి చెప్పాలి మీకు. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో. ఈ మట్టిని మేము పక్కనే ఒక పెద్ద చెరువు ఉంది, అక్కడ నుంచి మేము మట్టిని తీసుకు తెప్పించిన తర్వాత ఇలా మొత్తం అంతా చేపించాం. దీని స్పెషాలిటీ ఏంటంటే ఈ మట్టి యొక్క స్పెషాలిటీ చాలా సాఫ్ట్గా ఉంటుంది.
దీనికి మళ్ళీ స్పెషాలిటీ కూడానా?
చూస్తున్నారు కదా మీరే, ఇలాంటి మట్టి మీరు ఎక్కడ చూసుంటారు తెలుసా?
ఏంటి మట్టి గురించి అంత గ్రేట్గా చెప్పేస్తున్నారు?
అబ్బో!
మట్టి గురించి గ్రేట్ గా చెప్తున్నాను అంటారా మీరు? ఫారెన్ నుంచి, సింగపూర్ నుంచి, అక్కడి నుంచి, యూకే నుంచి తెప్పించాము ఇదంతా అంటే చక్కగా వింటారే. ఇలా మన జన్మభూమి మీద, మన తెలుగు నేల మీద, మన సొంత ఊర్లో మట్టి గురించి చెప్తే మీరు వినట్లేదు. మీకు అసలు ఏం చెప్పాలి? అదే ఫారెన్ నుంచి తెప్పించాం, అక్కడి నుంచి తెప్పించాం అంటే మీరు వింటారే. ఇది మా ఇంట్లో ఉన్న స్పెషాలిటీ ఈ మట్టి.
గ్రేట్. ఇంకా ఏ మీ కిచెన్ ఎక్కడుంది ఇంట్లో?
కిచెనా? కిచెన్ చూపించడం నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంది, రండి మీరు అన్నమాట. ఇదే మా కిచెన్.
ఇది కిచెనా?
అవును, కిచెన్కి ఏం కావాలి? వంటింట్లో మనకి అవసరమైంది ఏంటంటే స్టవ్ పెట్టుకోవడానికి గట్టు కావాలి, వండుకునే పెట్టుకోవడానికి కింద అలమర్లు కావాలి, అంతే. ఇక్కడ నేను స్టవ్ పెట్టుకుంటాను, వండుకుంటాను.
దీన్ని కిచెన్ అని కూడా అంటారా?
ఇవి పాత్రలు. ఇది మా కిచెన్, కిచెన్ టూర్ ఇది.
ఓకే మేడం, మీ బెడ్రూమ్ ఎక్కడా?
బెడ్రూమా? మీరు చూసారంటే ఆశ్చర్యపోతారు. అది కింద కాదు, మేము అది స్పెషల్గా డిజైన్ చేయించుకున్నాం. అది మీరు ఖచ్చితంగా చూడాలి. ఇదేనండి మా బెడ్రూమ్.
బెడ్రూమా? బెడ్ ఏది?
ఇది ఎలా ఎక్కుతారు? ఇది బెడ్రూమా?
అవును, ఎందుకలా తీసి పడేస్తారు? ఇది బెడ్రూమ్. ఇక్కడ నిచ్చెన వేసుకొని ఎక్కుతాం. ఇదంతా మేము పక్కనే పొలంలో ఉన్న తాటి చెట్టు నుంచి తెప్పించాము. తెప్పించి ఇలా స్పెషల్గా డిజైన్ చేసుకున్నాం చేసుకున్నాం ఇలా ఎక్కిన తర్వాత ఇక్కడ పైన పడుకుంటాం.
ఓ, ఇలాంటి బెడ్రూమ్ ఎక్కడ చూడలేదు మేడం.
ఎక్కడ చూడలేదు, ఇప్పుడు చూస్తున్నారు కదా. మీరేంటో నన్ను చాలా చాలా ఇన్సల్ట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
మేము ఎక్కడ ఇన్సల్ట్ చేసాం మేడం, మాకు కొత్తగా ఉంది ఇది చూడడానికి, అందుకు ఇక్కడ ఎలా స్టే చేస్తారని.
ఉంటాం, మీరు కూడా ఉంటారా మా ఇంట్లో? రెండు రోజులు ఉంటారా?
అదే మేడం, మేము ఉండలేం ఇలాంటి ఎండల్లో.
మీ కర్మ ఉండ. ఇది
ఇంకా ఏమన్నా ఉంటే చూపించండి మేడం.
చూపిస్తే ఎందుకు చూపించను? ఇది చూస్తున్నారు కదా, దీన్ని మడత కుర్చీ అంటారు.
ఉమ్.
ఎప్పుడైనా చూసారు మీరు?
లే, మే- మేము అలాంటి కొనుక్కో, మా ఇంట్లో ఉండం.
అదే మరి మీకు మాకున్న తేడా. ఇది న్యాచురల్గా చక్కగా ఈ మడత కుర్చీలో కూర్చొని అలా ప్రకృతిని ఆస్వాదిస్తే చాలా బాగుంటుంది. ఇవన్నీ మడత కుర్చీలో
మరి అందరూ నడుం పట్టద్దామో కదా మేడం.
నడుం పట్టేసిన వాళ్ళకి ఇవి.
ఇంకా ఏమున్నాయి మేడం మీ ఇంట్లో?
మా ఇంట్లో ఒక మంచి స్పెషల్ స్పెషాలిటీ ఒకటి చూపిస్తాను మీకు. పైన రూఫ్ అన్నమాట. మామూలుగా మీరంతా ప్లాస్టర్ ప్యారిస్ అయ్యే చెప్తా ఉంటారు. ఇది చూడండి, ఆ రూఫ్ ఎంత అద్భుతంగా ఉందంటే, ఆ ఆకులు మేము పక్కనే ఉన్న తాడి చెట్లు అన్నీ నరికించి ఆకులంతా డిజైన్ చేపించాం. ఈ విధంగా స్పెషల్గా డిజైన్ చేపించాం అనమాట. మీకు అది చూస్తుంటే అర్థమవుతుంది ఎంత నీట్గా ఉందో.
ఏంటి మేడం ఇంత ఇదిగా చూపిస్తున్నారు? ఇందులోంచి వెంటిలేషన్ ఎక్కడ నుంచి వస్తుంది?
వెంటిలేషనా? మీకు న్యాచురల్ వెంటిలేషన్ చూపిస్తా, ఇటు రండి. ఇదే మా విండో టూర్. ఇది విండో, విండో నుంచి న్యాచురల్ ఎయిర్ వస్తుంది అనమాట. ఈ ఎయిర్ ద్వారా మాకు ఇంకా ఫ్యాన్ కానీ ఏసీ కానీ ఏం అవసరం లేదు, న్యాచురల్గా ఉంటాం. మీలాగా ఆర్టిఫిషియల్గా అన్ని క్రియేట్ చేసుకున్నాయి కాదు. చూసారు కదా ఎంత అద్భుతంగా ఉందో మా ఇల్లు. ఇలా మేము ప్లెయిన్గా వదిలేస్తాం, ఎటువంటి డిజైన్స్ మాకు నచ్చవు, అందుకని ఇలా ప్లెయిన్గా వదిలేసి ఇలా స్పెషల్గా డిజైన్ చేసి చేయించుకున్నాం అనమాట. ఈ డోర్స్ జస్ట్ ఇలా అంటే డోర్స్ క్లోజ్ అయిపోతాయి, మాకు ఇంకేదేమీ అవసరం లేదు. వీటికి ఇలా గెడొచ్చింది చూసారు కదా. ఇలాంటి మీకు ఎక్కడా చూసుండవు, చూసుంటారు మీరు నాకు తెలిసి. ఎలా ఉన్నాయి మా డోర్స్? బాగున్నాయా?
Super madam. Madam మీ గార్డెన్ చూపిస్తారా?
ఇది మందార చెట్టు, సూపర్గా ఉంది కదా. గెస్ట్ వస్తే ఏమి ఇస్తారు తాగడానికి?
ఓ lemon juice or drink, drinks ఎక్కువ డ్రింక్స్.
Lemon juice ఇస్తారు, drink ఇస్తారు. మేము న్యాచురల్గా లెమన్ ఇలాగా కట్ చేసిన తర్వాత వాళ్ళకి లెమన్ జ్యూస్ ఇస్తాం. చూసారా ఎంత న్యాచురల్గా ఉందో. మీకు మాకు అదే తేడా. మీరు ఏవైనా కొనుక్కోవాలి అంటే ప్రతిదానికి మార్కెట్స్కి పరిగెడుతుంటారు. మేము ప్రతీది ఇంట్లోనే ఇలా పండించుకుంటాం. టొమాటోస్, పచ్చిమిర్చి, పళ్ళు, ఇంకా కాయగూరలు, ఆకుకూరలు అన్నీ కూడా.
Swagger down the street with your Red lips and funky beat. You better hold your head up to the sky. I'm gonna roll with you till the day I die.
అన్నీ చూపించారు కానీ మేము పెట్స్ చూపించరా?
మా పెట్ యానిమల్స్ మీకు చూపించాలా? ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఎంత పడుతుంది ఇదంతా కూడా పొలాలకి ఎరువు అన్నమాట, ఒక పక్కన వేస్తాం అది. ఇవన్నీ గేదెలు, ఇవన్నీ కూడా మా పెట్ యానిమల్స్.
హాయ్, హలో
నంది
మాధవి.
ఇది మాకు ఎంతో ఫేవరెట్ అన్నమాట. అదే రండి రండి.
కోళ్ళు మేకలు
ఈ దూడ చూసారు కదా, ఇది నాకు ఫేవరెట్.
ఉంది మేడం.
కోళ్ళు సండే వస్తే అలాగా
అలాగా మీకు మీకు సండే వస్తే ఏం తింటారు మీరు?
మేము చికెన్ అనుకొని పెడతాం.
మేము చికెన్ కొనుక్కొని తింటాం.
చికెన్ తింటారు మీరు. అంతా అదంతా కల్తీ, అంతా స్టెరాయిడ్స్ అయ్యి ఇంజెక్షన్ చేసి.
కొనుక్కొని
మాకు న్యాచురల్గా కోళ్ళు ఉంటాయి. అలా చూస్తే మేకలు చూస్తున్నారు కదా, రండి చూపిస్తాను రండి.
అమ్మా
కంగారు పడకు, భయపడకూడదు అసలు. భయపడ చూడండి ఎంత ధైర్యంగా.
లేగుతున్నాయి.
అమ్మాయిలు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. నేను చూసే ధైర్యంగా ఉన్నా. రండి మేకలు చూపిస్తాను.
రమ్మంటుంది అవిని.
అదిగోండి, అవి రెండు
వాళ్ళు ఎవరు మేకలు ఎత్తిపోయారు అని అంటారు కదా, నవ్వకు.
అవన్నీ కూడా కోళ్ళు, మేకలు, గేదెలు.
మీ వాష్రూమ్ ఎక్కడ? దరిద్రం.
అది కూడా చూపిస్తారు
కాఫీ తాగాలంటే ఏం చేస్తారు
పాలు అవి కొనుక్కొని తెచ్చుకుంటాం మేడం.
మీరు? ప్యాకెట్లు కొనుక్కొని తెచ్చుకుంటారు. మేము ఎలా చేస్తాం మేము ఎలా చేస్తామో చూపిస్తాం.
మేడం. ఇప్పుడు పిండుతారేంటి?
చూపించదు కదా, అదే కదా
అది ఉంది కదా,
ఉంది, అది ఉందంట, అది ఉన్నానని చెప్తుంది. నువ్వు దాన్ని ఎందుకు అడుగుతున్నావు? నువ్వు చెప్పు.
దానికి మేము పాలు పిండి స్వయంగా చిక్కటి పాలతో, కల్తీ లేని పాలతో చక్క కాఫీలు అయితే తాగుతాం. చూసారా ఎంత స్పెషల్.
సెల్ఫీ
ఓకే బాయ్.
ఇద్దరికి.
ఇంకా మాకు భోజనం చేయడానికి కంచాలతో పని లేదు, ప్లేట్స్తో పని లేదు. ఈ అరిటాకుల్లో తింటూ ఉంటాం. ఫ్రెష్ ఎయిర్, ఫ్రెష్ వాటర్, అంత సూపర్బ్గా ఉంటుంది. మీకేమి ఇలాంటి సదుపాయాలు నాకు తెలిసి ఉండవు కదా. హాయ్ అండి, నేను ఏదో ఫన్నీగా ఈ వీడియో ట్రై చేశాను. ఇక్కడ మేము దగ్గరలో ఉన్న గుడికైతే వచ్చాము. సరే, ఈ హట్ మాకు బాగా నచ్చి ఏదో ఫన్నీగా చిన్న వీడియో షూట్ చేసాం అంతే, అంతకుమించి ఏమీ లేదు. ఈ వీడియో ఉద్దేశం ఎవరిని బాధ పెట్టాలని కాదు, కించపరచాలని కాదు, జస్ట్ ఒక ఫన్ కోసం చేసామంతే. మీ అందరికీ నచ్చుతుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను. మనకి ఈ అవకాశం ఇచ్చారు.
మా అమ్మగారు చాలా thanks అండి, మీ మీ హట్ కొంచెంసేపు మాకు వీడియో తీసుకోవడానికి ఛాన్స్ ఇచ్చారు. చాలా చాలా thanks అండి మీకు.
లోన్ తీసి
ఇక వీడియో ముగించే ముందు మేము వెళ్ళిన గుడి అయితే ఇది. ముందు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ హట్ చూసి మేము ఆ వీడియో చేసాం. ఇది సాయిబాబా టెంపుల్ అంటే చాలా ఫేమస్ టెంపుల్.
ఇలా తీసి ఇలా
మరి ఈ ఫన్నీ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కమెంట్స్ మాత్రం ఖచ్చితంగా పంపించండి. మరిన్ని వీడియోస్ చేయడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి.